బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ తీవ్ర రూపం దాల్చింది. ఇది ప్రస్తుతం నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉంది. గడిచిన 3 గంటల్లో గంటకు 13 నుంచి 18 కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది. చెన్నైకి 600 కిలోమీటర్లు, విశాఖపట్నంకి 740 కిలోమీటర్లు, కాకినాడకి 710 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇది సోమవారం ఉదయానికి తుఫానుగా బలపడి మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. మొంథా తుఫాను మంగళవారం రాత్రికి తీవ్ర తుఫానుగా మారి కళింగపట్నం, మచిలీపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ప్రస్తుతం తుఫాను కాకినాడకు ఆగ్నేయంగా కేంద్రీకృతమై ఉంది. తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు. తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. తుఫాను ప్రభావంతో సోమవారం నుంచి ఏపీలో 4 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఏపీలోని 7 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆయా జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, నంద్యాల, కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. అన్ని వాడరేవుల్లో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. విజయనగరం, విశాఖలో 3 రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. అయితే మొంథా తుఫాన్ ఎంత వేగంతో ఏపీ తీరాన్ని తాకుతుందనేదే ఇప్పుడు కలవరం సృష్టిస్తోంది. ప్రస్తుతం వాతావరణం చూస్తుంటే 2014లో విశాఖను వణికించిన హుద్హుద్ తుఫాను బీభత్సం జనానికి గుర్తుకొస్తోంది. అప్పట్లో 200 కిలోమీటర్ల వేగంతో హుద్హుద్ తుఫాను విశాఖ తీరాన్ని తాకి విలయం సృష్టించింది. దాదాపు 21,000 కోట్ల ఆర్థిక నష్టాన్ని కలుగజేసింది. అయితే ఇప్పుడు దూసుకొస్తున్న మొంథా తుఫాన్ తీరం దాటే సమయంలో 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇది హుద్హుద్ అంత పెను తుఫాను కాకపోయినప్పటికీ ఏపీ సర్కార్ అన్ని జాగ్రత్తలు తీసుకుంది. అదే విషయాన్ని ఏపీ హోంమంత్రి అనిత తెలిపారు. తుఫాను ప్రభావంతో కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తుఫాను హెచ్చరికల కేంద్రం సూచించింది. తుఫాను ముప్పును ఎదుర్కోవడానికి అధికారులు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను మోహరించారు.